హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ వచ్చి నేను మిక్స్డ్ వెజిటేబుల్తో అండ్ బఠానీతో చేస్తున్నానండి. ఇది చాలా హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కర్రీ మీరు తిన్నప్పుడు నాన్ వెజ్ కన్నా ఎక్కువ టేస్టీగా అనిపిస్తుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ కర్రీ కోసం అయితే తెల్ల బఠానీలు తీసుకొని నానబెట్టుకోవాలండి. ఒక టూ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇలా కుక్కర్లో వేసుకొని ఉడకబెట్టుకొని వాటర్తో సహా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా వెజిటేబుల్స్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. నేను ఇక్కడ వచ్చి టమోటా, ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే క్యారెట్, బీన్స్, ఆలు తీసుకున్నానండి. మీరు కావాలంటే క్యాప్సికమ్ ఇంకా ఏదైనా వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ ఈ కర్రీ కోసం మసాలా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొంచెం పచ్చి కొబ్బరి, వెల్లుల్లి, అల్లము, అలాగే ఒక ఎలాచి, కొంచెం చెక్క, అలాగే కొన్ని మొగ్గలు, కొంచెం మిరియాలు వేసుకోవాలండి. మనం తినే కారాన్ని బట్టి మిరియాలు వేసుకోవాలి. అలాగే కొంచెం ధనియాలు కూడా వేసుకోవాలండి. అలాగే కొంచెం గసగసాలు వేస్తున్నాను. ఈ పచ్చి కొబ్బరి గసగసాల వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది. అలాగే కొంచెం ఆనియన్ ముక్కలు కూడా వేస్తున్నానండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోకూడదు. కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. అలాగే చెక్క మొగ్గ వేసుకోవాలండి. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్ వస్తుంది, అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. చూసారు కదండి, వీడియోలో చూపించిన విధంగా ఆనియన్స్ని సన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి కూడా వేసుకొని ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ మంచి కలర్ వచ్చిన తర్వాత టమోటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు టమోటాలు అయితే మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని అయితే వేసేసుకోవాలి. ఈ మసాలా అంతా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడే కొంచెం పసుపు కూడా యాడ్ చేసేస్తున్నాను.
ఇప్పుడు మసాలా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసేసుకోవాలి. వీడియోలో నేను చూపించిన వెజిటేబుల్సే కాదండి, మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్స్ యాడ్ చేసుకోవచ్చు. క్యాలీఫ్లవర్ కానీ క్యాప్సికమ్ కానీ అలాంటి వెజిటేబుల్స్ ఉంటే యాడ్ చేసుకోవచ్చు అండి. అలాగే కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని సిమ్లో పెట్టుకొని రెండు నిమిషాలు మూత పెట్టి కర్రీ అంతా బాగా మగ్గించుకోవాలండి. చూసారు కదండి, ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టుకొని రెండు నిమిషాలు మగ్గించుకుంటే ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతుంది. అప్పుడు ముందుగా ఉడకబెట్టుకున్న బఠానీలు వాటర్తో సహా వేసేయాలండి. అలాగే మిక్సీ జార్లో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే కర్రీ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలండి. అలాగే వెజిటేబుల్స్ కూడా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదండి, కర్రీ అయితే దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఉప్పు సరిపోకపోతే ఉప్పు చూసుకోవచ్చండి. కరెక్ట్గా నాకైతే ఉప్పు సరిపోయింది, అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. చూసారు కదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ కర్రీ అన్నంలోకే కాదండి, చపాతీలోకి కానీ పూరీలోకి కానీ అలాగే జీరా రైస్లోకి కానీ చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thanks అండి.